హేమాద్రి కాస్మిక్ Vastu ఛానల్ నమస్కారం అండి. దయచేసి గమనించగలరు, ఈ రోజు నుంచి మన ఛానల్ పేరు శిల్పి వాస్తుగా పేరు మార్చడం జరిగింది. ఓకే, నెక్స్ట్ మన వాస్తు పాయింట్లోకి వస్తే చెప్పింది చెప్తున్నాడు అని కాకుండా ఒక్కసారి ఆలోచించండి. ఒక వ్యక్తి యొక్క జన్మజాతకాన్ని పరిశీలించగానే మనం ఏ దిక్కు కలిసి వస్తుంది అని మనం ఒక క్లారిటీకి రావాలండి. నేటి కాలం యూట్యూబ్ ఛానల్స్ అన్నీ తూర్పు ఈసప్రాచి, శుద్ధప్రాచి అన్నీ శుద్ధప్రాచి ఈసప్రాచి మీద ఉన్నాయి. ఆగ్నేయ ప్రాచీల మీద ఎందుకు వాళ్ళు ఆలోచించడం లేదు నాకు అర్థం కావట్లేదు. నేను ఒక గూగుల్ ఎర్త్లో వెళ్ళి ఆ యాప్లోకి వెళ్ళి చాలామంది లెజెండ్స్, మన అల్లు అర్జున్ కావచ్చు, ఉత్తర ఈసప్రాచికి 30 డిగ్రీస్ తిరిగిందండి. ఓకే, ఈసప్రాచి కదా అంటారు. ఓకే, ఈసప్రాచినే, కానీ 30 డిగ్రీస్ తిరిగిందండి. నేటికాలం యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు 1 or 2 degrees ఇసుమంత అయినా తిప్పాలి, మినపగింజంత అయినా తిప్పాలి అనే వాడుకలో ఉంటారు. కానీ 30 డిగ్రీస్ తిరిగింది. మరి ఆయన బాగున్నారు కదండి. బాగున్నారంటే అలా ఇలా కాదు, చాలా బాగున్నారు. ఆ ఇల్లు కట్టారు, రీసెంట్గా కట్టారు అనుకుంటాను. ఆ కట్టిన తర్వాతనే ఆయన మంచి డెవలప్మెంట్లో ఉన్నారండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానండి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏపీకి, ఆయన దక్షిణ ఆగ్నేయ ప్రాచీకి 40 డిగ్రీస్ అలా తిరిగిందండి. మరి ఆయన బాగున్నారు కదండి. నెక్స్ట్ అదేవిధంగానే తూర్పుకి ఆగ్నేయ ప్రాచీ మీద సీనియర్ ఎన్టీ రామారావు గారు, ఆయన 8 డిగ్రీస్ తిరిగింది వాళ్ళ ఇల్లు, టీ నగర్ చెన్నై. అదేవిధంగా పడమర వాయువ్యానికి రవితేజ, మాస్ మహారాజ్ రవితేజ, అంటే ఇలా చాలామంది ఉన్నాయండి. వాళ్ళు మనకు విరుద్ధంగానే, అంటే మన ఛానల్కి విరుద్ధంగానే, మన ఛానల్ కాదు మన వాస్తులో చెప్పే పండితులకు విరుద్ధంగానే కట్టుకుంటారు అందరూ. కానీ అందరూ బాగుండారు. ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, ఏ దిక్కు చెడ్డది కాదు, ఏ దిక్కు మంచిది కాదు, అన్నీ మంచివే. మీ జాతకానికి ఏది సెట్ అయింది. మన బాలయ్య బాబు అండి, బాలయ్య బాబు కూడా, నందమూరి బాలకృష్ణ గారు, ఆయన కూడా తూర్పు ఆగ్నేయ ప్రాచికాయ తీసుకున్నారు. ఆయన పెద్ద ఎకరా ఉంది స్థలం, మీరు గూగుల్లో కూడా చూడొచ్చు, పెద్ద ఎకరా ఉంది. కానీ ఆయన కట్టుకోవచ్చు పర్ఫెక్ట్గా, టోటల్ మిషన్తో శుద్ధ ప్రాచి మీద కట్టుకోవచ్చు. మరి ఎందుకు ఆయన అలా కట్టుకున్నాడు? ఆయనకే స్థలం లేదా? ఆయనకేం ల్యాండ్ లేదా? ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళ జాతకానికి ఏది సెట్ అవుతుందో అది చూస్ చేసుకున్నారు, వాళ్ళ రేంజ్లో ఉంటారు. అంటే అందరూ అదే విధంగా రేంజ్ కాదు, ఎవరు తగ్గట్టుగా వాళ్ళ రేంజ్లో వస్తారు. వాళ్ళకి తగ్గట్టుగానే వాళ్ళ జాతకాన్ని చూస్ చేసుకొని ఇల్లు కట్టుకోండి. అంతేగాని గుడ్డెద్దు చెల్లెం వేసింది,